స్వామి, ఎందుకు ఎప్పుడు ఉత్తర గాలి గోపురం వైపే మన దేవుణ్ణి చూపిస్తారు అట్లా?
మాతా నృసింహశ్చ పితా నృసింహ భ్రాతా నృసింహో సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహ స్వామీ నృసింహ సకలం నృసింహ. భక్తమహాశైలారా, మరి మంగళగిరిలో వేంచేసి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి అనేటువంటిది ఉండేటువంటి ఏకాదశి సంవత్సరం మొత్తంలో వచ్చేటువంటి ఏకాదశిలో విశిష్టమైనదిగా మనకి చెప్పబడుతూ ఉంది. ఆ రోజున స్వామి నిద్రలోంచి మేల్కొని అందరికీ కూడా దర్శనం ఇవ్వటం కోసంగాను బయటికి వస్తారు. దాన్నే మనం వైకుంఠ ఏకాదశి, ఉత్థాన ఏకాదశిని కూడా చెప్పుకుంటూ ఉంటాము. ఈ రోజున స్వామిని దర్శించినట్లయితే ఆ ఉత్తర ద్వారంలో ముక్కోటి దేవతల్ని కూడా అక్కడ దర్శించుకున్నటువంటి పుణ్యం మనకి కలుగుతుంది. దాంతో పాటుగా మనకి మంగళాద్రి క్షేత్రంలో విశేషంగా దక్షిణావృత శంఖంచే ఆ రోజున తీర్థం ఇస్తారు. దీనిలో ఉండేటువంటి ఆంతర్యం ఏంటంటే ఇది తంజావూరు మహారాజు గారు సమర్పించినటువంటి దక్షిణావృత శంఖం. ఇది ఓంకారనాదం వినపడుతూ ఉంటుంది ఈ శంఖంలో. అలాగే ఈ శంకు తీర్థం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఉండేటువంటి రుగ్మతలు, అంటే శరీరానికి సంబంధించినటువంటి వ్యాధులు ఏమన్నా ఉన్నాయో కూడా అవన్నీ కూడా పోతాయి అనేటువంటిది మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి దీని గురించి. అలాగే మనకి ముక్కోటి ఏకాదశి, ద్వాదశి 2 రోజుల పాటు ఈ తీర్థాన్ని అందరికీ కూడా ప్రసాదంగా ఇవ్వటం జరుగుతుంది. ఇది అందరూ కూడా వినియోగం చేసుకుని ఆ స్వామివారి యొక్క తీర్థాన్ని స్వీకరించి ఉత్తర ద్వారంలో స్వామి యొక్క దర్శనం చేసుకుని తరించవలసిందిగా ప్రార్థిస్తున్నారు.
స్వామి, ఎప్పటి నుంచి ఆ శంకు తీర్థం ఇస్తున్నారు?
ఈ శంకు తీర్థం అనేది వచ్చేసరికి పూర్వం నుంచి కూడా జరుగుతూ ఉంది ఇది ఆచారంగా మా దేవాలయంలో. ఈ ఇటువంటి దక్షిణావృత శంఖాలు చాలా అరుదుగా ఉంటాయి. మనకి ఇప్పుడు కాదు, ఈ కృత సంవత్సరంలో కూడా మనకి ఎప్పుడో ఉన్నటువంటి రాజులు మనకి సమర్పించినటువంటి శంఖం ఇది. దీనితో తీసుకున్నట్లయితే వాళ్ళకు ఉండేటువంటి వ్యాధులన్నీ కూడా పోతాయి అనేటువంటిది ప్రతీతి.
అంటే స్వామి, ఎందుకు దక్షిణం నుండే ఇస్తారు? అంటే మనకి 4 గోపురాలు ఉన్నాయి కదా, అటువైపు నుంచి ఎందుకు దర్శనం ఇవ్వరు స్వామి మనకి?
నిత్యము కూడా ప్రతి ఒక్కరూ తూర్పు రాజగోపురంలో నుంచి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటారు. ఈ వైకుంఠ ఏకాదశి ఒక్కరోజు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు స్వామి. ఎందుకంటే ఉత్తరం అనేటువంటిది స్వామి యొక్క సప్తద్వారాల్లోకి కూడా విశిష్టమైనటువంటి ద్వారంగా చెప్పబడుతూ ఉంది. ఈ ద్వారంలో స్వామిని దర్శించుకున్నట్లయితే ఆయనతో పాటుగా ముక్కోటి దేవతలందరినీ కూడా ఆ ద్వారంలో దర్శనం చేసుకున్నటువంటి భాగ్యం మనకు కలుగుతుంది. కాబట్టి ఆ రోజున ఆ ఉత్తర ద్వారంలో స్వామి దర్శనం చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది అందరికీ కూడా. అందుకోసం ఉత్తర ద్వారంలో స్వామి దర్శనం వైకుంఠ ఏకాదశి రోజున ఇవ్వడం జరుగుతుంది.
ఈ గుడి కొన్ని వేల శతాబ్దాల నాటిదండి, ఇది ఇవాళది కాదండి. పూర్వం దీన్ని ధర్మరాజు వాళ్ళు ప్రతిష్టాపించింది ఈ స్వామివారిని అని చెప్తా ఉంటారు. మన ఇప్పుడు ఈ యుగంలో ఆయన ఒక మహారాజు గారు ఈ గుడి ఇన్ని అంతస్తులు కట్టించారండి. అది ఆ రోజుల్లో అంటే ఒక 150 ఏళ్ళ కిందట ఆంధ్రప్రదేశ్ ఇంత డెవలప్ అవ్వలేదు. ప్లస్ ఏంటంటే అప్పుడు దేశానికి స్వతంత్రం కూడా లేదు, మహారాజుల కాలంలో ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ పరంగానాలో కొన్ని వేల ఎకరాలు ఈ గుడికి ఇవ్వటం జరిగిందండి. శంకు తీర్థం అని ఇస్తారు. ఆ శంకు తీర్థం వచ్చేటప్పటికి మోస్ట్లీ అది అర్జునుడు పాంచజన్యం అని చెప్తా ఉంటారండి. ఆ శంకు తీర్థానికి చాలా చాలా పవర్ ఉందని చెప్తుంటారు. ఆ ఒక్క రోజే శంకు తీర్థం ఇస్తారు. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ ఆంధ్రప్రదేశ్ వైడ్ గా నవ నరసింహ స్వాములు అని ఉంటాయండి. అందులో ఒకటి ఈ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి చాలా పురాతనమైంది. అంటే ఈ యుగంది కాదండి, కలియుగంది కాదు, త్రేత ద్వాపర యుగంలోదే నేనే పురాణాలు చెప్తున్నా. చాలా మంచి గుడి అండి. ధర్మం ఎక్కువగా పాటిస్తారని, ఇక్కడ అనుకున్న కోరికలు తొందరగా తీరుతాయని ప్రజలు నమ్ముతా ఉంటారు.
మంగళాద్రి క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారు కృతయుగం నుంచి పానకాల నరసింహస్వామి పేరుతోటి కొండ మీద వెలిచారు. లక్ష్మీ నరసింహస్వామి వారి పేరుతోటి ద్వాపర యుగంలో ధర్మరాజు వారి ప్రతిష్ట మూల విగ్రహం. తర్వాత మంగళగిరి నరసింహస్వామి అంటే చాలా ప్రసిద్ధం. ఎందుకంటే నవనరసింహులు దేశంలో ఏ నరసింహస్వామి కూడా మామూలుగా తెరవేసి ఆరగింపు చేయటమే తప్ప, ప్రసాదం ఆరగింపు చేయటమే తప్ప ప్రత్యక్షంగా పుచ్చుకునేటువంటి అవకాశం లేదు.
హ్మ్.
కానీ మన మంగళాద్రి క్షేత్రంలో మాత్రం ప్రత్యక్షంగా పానకం సేవించేటువంటి ఇది ఒక దేశంలో మంగళాద్రి క్షేత్రంలో ఉందన్నమాట, ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
శంఖంతో తీర్థం ఇస్తారు. ఆ శంఖ తీర్థంలో సగం స్వామివారు సేవించి మిగతా సగం భక్తులకు ఇస్తారనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అది విశేషం అన్నమాట. అక్కడ అనాది కాలం నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా పానకం అంత పడుతున్నప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా ఒక చీమ కానీ, ఒక దోమ కానీ, ఒక పురుగు కానీ ఏమీ లేదన్నమాట అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అది స్వామివారి మహిమ అన్నమాట. భారతదేశంలో తిరుపతి దేవస్థానం తర్వాత రెండవ స్థానం మంగళగిరి క్షేత్రంలోనే.
హ్మ్. హ్మ్. హుహు.
ఇంతమంది వేలాది మంది జనం వచ్చేటువంటి తెల్లవారుజామున 2 గంటల దగ్గర నుంచి బారులు నిలబడతారు.
హ్మ్.
అటువంటి వేలాది మందికి దర్శన భాగ్యం లభింపజేస్తున్న వారు మన మంగళగిరి పాలక మండలి వారు.
హ్మ్. హ్మ్.
ఎంతో బాగా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నారు భక్తులందరూ కూడా చాలా సులభంగా.
హ్మ్.
పైగా ఇక్కడ విశేషం ఏంటంటే శంఖంతో, దక్షిణాపథ శంఖంతో తీర్థం ఇస్తారు.
హ్మ్.
ఆ దక్షిణాపథ శంఖంతో తీర్థంగా తీసుకున్నట్టయితే సకల పాపాలు పోతాయని క్షేత్ర పురాణం చెబుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ శంకుతీర్థం కోసం వేలాది మంది భక్తులు పొద్దున్నే తెల్లవారుజామున లేచి ఆ రోజుల్లో శంకుతీర్థం ఇస్తారు అర్చక స్వాములు. తర్వాత మర్నాడు రాత్రి వరకు కూడా శంకుతీర్థం ఇస్తారన్నమాట. శంకుతీర్థం సేవిస్తే అంత గొప్ప ఫలితం ఉంటుందన్నమాట. అది విశ్వాసం అన్నమాట. మన విశ్వాసాన్ని బట్టి ఎన్నో విషయాలు మనకు ఎన్నో అనుకూల పరిస్థితులు జరుగుతుంటాయి అన్నమాట. అటువంటి మహామహిమపేతమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ మంగళగిరి క్షేత్రంలో కొలువైనారు. తర్వాత ఎదురుగా తూర్పు గాలిగోపురం 200 సంవత్సరాల క్రితం వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు దాన్ని కట్టించారనమాట.
ఎన్ని అంతస్తులు ఉంటుంది స్వామి అది?
12 అంతస్తులు ఉంటుంది. 12 అంతస్తులు గాలిగోపురాన్ని ఇప్పటికి కూడా ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు అనమాట. 200 సంవత్సరాల క్రితం జరిగినట్లు అంత ఎత్తు గాలిగోపురం భారతదేశంలో ఎక్కడ లేదు.
స్వామి ఎందుకు ఎప్పుడు ఉత్తర గాలి గోపుర ద్వారానే స్వామివారి దర్శనమిస్తారు?
ఉత్తర గాలిగోపురం దర్శనం అంటే ఎక్కడ వైకుంఠంలో పరమపదంలో శ్రీమన్నారాయణుడు దేవతలందరూ కూడా ఆ ఉత్తర ద్వారాన్ని దర్శనమిస్తారనమాట. అటువంటిది వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం సకల దేవతలందరూ కూడా ఆయన శ్రీమన్నారాయణుడు విశ్వరూపంతో దర్శనమిస్తారు. అదే వరవడి అన్ని దివ్యక్షేత్రాల్లో ఇప్పటివరకు కూడా కొనసాగుతుందన్నమాట.
ఎప్పటి నుంచి శంకుతీర్థం ఇస్తున్నారు స్వామి మన గుడిలో ఇస్తున్నారు?
ఈ శంకుతీర్థం సుమారుగా ఒక 15-16 సంవత్సరాల నుంచి ఇస్తున్నారమ్మా.